ఆ వస్తువు నీది. ఆ పైన నీవు కోరిన పై బహుమానం కూడా
ఎవరి చేత?
బిల్వమంగళమూర్తి గారి చేత.
అబ్బా, ఎంత గూఢ సమస్యను కల్పించినారు.
అయ్యయ్యో, ఇది కేవలం పరీక్ష మాత్రమే.
అవునవును.
సరే, కాని ప్రయత్నించి చూచదా. మొదటిది సర్పము. సర్పము దేన్ని హరింపగలదు? మారుతమును. మారుతము దేని కొరకు వచ్చును? పరిమళము కొరకు వచ్చును. మరి అట్టి పరిమళము దేని యందుండును? పుష్పాదులు యందు ఉండును. ఇక రెండవది సంపెంగ పువ్వు. సంపెంగ పువ్వు దేన్ని హరింపగలదు? తుమ్మెదను. తుమ్మెద దేని కొరకు వచ్చును? మకరందము కొరకు వచ్చును. మరి అట్టి మకరందము దేని యందుండును? పుష్పాదులు ఎందే. కావున పెట్టెలోని వస్తువు నిశ్చయముగా పుష్పాదులలోనిదే కావలేను. ఇక మూడవది శివుడు. శివుడు ఎవరిని వారింపగలడు? మన్మధుని. మన్మధునికి ఇష్టమైన పుష్పములు అరవిందము, అశోకము, చూతము, నీలోత్పలము, నవమల్లికము. కావున పెట్టెలోని వస్తువు ఈ ఐదింటిలో ఒకటి అయి ఉండవలేను. ఇక నాల్గవది రాహువు. రాహువు పుష్పము, రాహువు అమ్మా, రాహువు. రాహువు ఎవరికి శత్రువు? సూర్యునకు. సూర్యునకు ఇష్టమైన పుష్పము కమలము. అమ్మా, పెట్టెలోని వస్తువు కమలమేమో చూడవే. ఆహా, వట్టి కమలము కాదమ్మా, వజ్ర కమలమమ్మా, వజ్ర కమలమే.
ఈ వజ్ర కమలాన్ని తీసుకెళ్ళి నా భోషణంలో పెడతానమ్మా.
అలాగేనమ్మా.
ఆ జాగ్రత్త, పాషాణంగా మారిపోకుండా చూడు. ఎంత చక్కగా చెప్పారు.
మరి
పై బహుమానం ఏమి కోరిదమో కోరుతున్నాం.
కోరుకొనవచ్చును, కానీ తీరుటే దుర్లభము ఏమో అని తోచుతున్నది.
మీకు నా ఎడ ఎట్టి సందేహమును అవసరం లేదు. ఇటు ఉదయించి సూర్యుడు అటు ఉదయించినను నేను ఆడి తప్పువాడను కాను సుమా.
ఆ నమ్మకంతోనే అడుగుతున్నాను. నాకు ఎప్పటి నుండియో ఒక శాస్త్రము అభ్యసింపవలని కోరికగా ఉన్నది.
శాస్త్రమా?
దానికి తగిన బోధకులు తటస్థపడక ఆ కోరిక నెరవేరినది కాదు.
ఓ,
ఆ ఒక్కటి తమరు నెరవేర్చిన చాలును.
అవశ్యం.
అది మరి ఏమీను కాదు, కామశాస్త్రము. తేలిపోయింది చూశారా? అందుకే అన్నాను కోరుటకేమి కానీ తీరుటయే దుర్లభము అని.
ఆగండి ఆగండి, కొంచెం ఆనందం.
అలాగే మీకు కావలసినంత సమయం తీసుకుని యోచించియే సెలవివ్వండి. ఇంతలో నేను వెళ్ళి తమలపాకులు పెట్టెదను.
ఏమండి, తమల కాపులకేం కానీ ఇక్కడ చాలా ఉక్కగా ఉన్నది. ఈ కోమటి మిద్దెలా ఉండదా?
అలాగైనా మా తోటలనికి ఎగుదము రెండు, చాలా చల్లగా ఉంటుంది. రాక రాక నీవు రాగ వలపు ఏరువాక, నా వెంట నీవు నీ జంట నేను వచ్చావు మా ఇంటి దాకా. రాక రాక నీవు రాగ వలపు ఏరువాక, నా వెంట నీవు నీ జంట నేను వచ్చావు మా ఇంటి దాకా. నువ్వు వస్తే నవ్వులిస్తా, పువ్వులిస్తే పూజ చేస్తా, వస్తే తోడు వస్తే నీడనిస్తే చాలు చాలు చిన్న మాట, ఒక చిన్న మాట, చిన్న మాట, ఒక చిన్న మాట.
కామస chintamani
యాడికిరా వాళ్ళిద్దరు కలిసి తోటలోకి వెళ్తే chintamani chintamani అంటే సిగ్గు లేదంటారు. ఎన్నిసార్లు చెప్పా కొంపకు రావద్దని.
నన్ను వరస్తుమనియా నన్నే నియోగించి ఆతడిన పిలుచుకొనె. ప్రసూన చరసస్తంభ పూనిన రీతి ముఖియల్చి ఆ ధరిమలో నీరాజములు గచ్చి లోగునిగా కుక్కను జాచి నన్ను కుక్కను జాచి వెదలగొట్టి తుదల్నిత్తయ.
ఎంత మోసపోయితిని. ప్రాణమిత్రుడైన బిల్వమంగళుని మోసగించి అతనికున్న సర్వ సంపదలు మేమిరువురము అనుభవించవలని ఎంచితిని. కానీ కుటిల మనస్కుడనైన నా మనమున ఒకటి తలవగా దైవము మరి ఒకటి ప్రసాదించినట్టయినది. నేర్పమై బిల్వమంగళు నెత్తిగొట్టి, నేర్పమై బిల్వమంగళు నెత్తిగొట్టి కూర్చునాకు సుఖమనుకుంటిగాని ఆతని మదికి నా నెత్తి ఎనచి చివరగిట్టుకొచ్చుగ కోయునను చెరుగనైతి.
నన్ను దేవేంద్రునిగా వనత్తునని. ఎంత ప్రేమ నటించినది.